Tollywood blockbuster Kalki two eight nine eight A D విడుదలై ముప్పై ఐదు రోజులు పూర్తయింది. అర్ధ శత దినోత్సవానికి దగ్గరగా ఉన్న తరుణంలో థియేట్రికల్ రన్ దాదాపు క్లైమాక్స్ కు చేరుకుంది. వీకెండ్స్ మినహాయించి మామూలు రోజుల్లో ఆక్యుపెన్సీలు బాగా తగ్గిపోయాయి. దీనికో తరుణోపాయం పట్టుకుంది వైజయంతి సంస్థ. ఆగస్టు రెండు నుంచి తొమ్మిది దాకా ఒక వారం రోజుల పాటు ఈ విజువల్స్ గ్రాండియర్ ని ఇండియా వైడ్ ఎక్కడైనా ఎందులో అయినా కేవలం వంద రూపాయలకే చూసేయొచ్చు. ఎలాగో బాక్సాఫీస్ దగ్గర చెప్పుకోదగ్గ సినిమాలు లేవు కాబట్టి హాలు దాకా కల్కికి వెళ్లాలని ఆడియన్స్ కి ఇదో మంచి ఛాన్స్. అంతా అయిపోయాక ఇప్పుడెందుకనే డౌట్ రావచ్చు. రిలీజ్ అయిన టైంలో ప్రతి టికెట్ మీద నూట ఇరవై రూపాయల దాకా హైక్ తీసుకున్న కల్కి సహజంగానే కామన్ ఆడియన్స్ కి కొంత దూరమైంది. రెండు వారాలు అయ్యాక సాధారణ రేట్లు అమలులోకి వచ్చాక చూసిన పబ్లిక్ భారీగా ఉన్నారు. అయినా సరే ఓటీటీలో చూద్దామని ఆగిన వాళ్ళ సంఖ్య తక్కువేమి కాదు. అయితే జస్ట్ ఇప్పుడు హండ్రెడ్ రూపీస్ అన్నారు కాబట్టి నలుగురు కుటుంబ సభ్యులు వెళ్ళినా నాలుగు వందలకు మించి కాదు. సో బ్యాలెన్స్ మిగిలిపోయినా జనాన్ని రప్పించేందుకు కల్కి వేసిన తెలివైన ఎత్తుగడగా దీన్ని చెప్పుకోవచ్చు. ఎలాగో నార్త్ లోనే చెప్పుకోదగ్గ బాలీవుడ్ మూవీస్ ఏమీ లేవు. బ్యాడ్ న్యూస్ పర్వాలేదనిపించుకుంది తప్ప సూపర్ హిట్ కాలేదు. కిల్ సక్సెస్ అయినా అద్భుతాలు చేయలేదు. అజయ్ దేవగన్, జాన్వీ కపూర్ల కొత్త సినిమాలకు అసలు బజ్జే లేదు. ఉత్తరాది ఆడియన్స్ ఇలాంటి వంద రూపాయల ఆఫర్లకు ఎక్కువ ఆకర్షితులు అవుతారు కాబట్టి కల్కి నెంబర్లు మళ్ళీ భారీగా పెరిగే అవకాశాన్ని కొట్టిపారేయలేం. అన్నట్లు ధర్మ ప్రొడక్షన్ సైతం తన బ్యాడ్ న్యూస్ కిల్లను ఒక్కో రోజు తొంభై తొమ్మిది రూపాయలకు చూడొచ్చని ఆఫర్ ప్రకటించింది. ఎలా చూసుకున్నా ఈ మోడల్ ఎక్కువ వర్కౌట్ అయ్యేది కల్కికే.